ఓపెన్ చేసి చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఈనాటికి నా సంకల్పం పరిపూర్ణమైంది. ఈ దినము నుండి ఇక్కడ సుపరిపాలన, మరి ప్రమాణ స్వీకారం మీరు కార్యాలయంలోకి వచ్చి మీరు అడుగు, నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, లేకుంటే ఆ పదవి కూడా నాకు అవసరం లేదు అని వారితో చెప్పినందుకు నా మాటకు మన్నించి నన్ను గౌరవించి ఈవేళ మనందరినీ ఆనందింపజేశారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యవర్గం ఆయన తాలూకా ఆశీస్సులతోనే మేమందరము పంపడం జరిగింది. మరి వారు ఇచ్చినటువంటి నమ్మకాన్ని, వారు మా మీద పెట్టుకున్నటువంటి ఆశల్ని ఎట్టి పరిస్థితుల్లో వమ్ము చేయమని మీ సభాముఖంగా మేము ప్రమాణికం చేసి చెప్తున్నాం. ఏ కార్యక్రమం వచ్చినా నాకు సహోదరుడు, మా తమ్ముడైనటువంటి అరుణ్ కుమారు, నేను కార్యకర్తలందరికీ ఎల్లవేళలా ఈ కార్యాలయంలో నేటి నుంచి అందుబాటులో ఉండి ప్రతి కార్యకర్త తాలూకా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
కమిటీ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మన పాతపట్నం శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్న తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరు నా నమస్కారాలు. నాకు కొద్దిగా స్టేజ్ ఫీలింగ్ కాబట్టి మండల టీంకి నేను కోరుకున్నది ఒకటే, మన కాన్స్టిట్యున్సీలో పెద్ద మండలం ఏది ఉందంటే అది కొత్తూరు మండలమేనే. ఈ కొత్తూరు మండలంలోన తెలుగుదేశం పార్టీకి తిరుగులేదు అనేటట్టు మీరు ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. దానికి మేము మాలాగే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ.
నాకు గౌరవ మర్యాదలు ఇక్కడ క్లియర్ గా అందరికీ అర్థమవుతుందో చెప్తున్నాను. మీరు శుభ్రంగా ఉంటే నా గౌరవ మర్యాదలు. మీ బిల్డింగ్ స్ట్రాంగ్ గా ఉంటే, మీ పిల్లలు స్ట్రాంగ్ గా ఉంటేనే నేను నెక్స్ట్ ఎమ్మెల్యేని అవుతాను. అంతేగాని మీరు వీక్ అయితే నాకేమొస్తాయి చెప్పండి. ఇక్కడ ఏం చెప్పాలో మాట్లాడారు కదా మన వాళ్ళు, అది అర్థం చేసుకోండి మా మాయకూరను ఇక్కడ ఉండే కమిటీ వాళ్ళు. అయితే మనందరి తరపున, మా నాయకుల తరపున, ఈ కొత్తూరు మండలం ప్రజాధికారం తరపున ఎవరైతే నూతన కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఎవరైతే కమిటీలో ఉన్నారో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఏదైతే గత 5 సంవత్సరాల్లో కార్యకర్తలు కష్టపడి ఈ పార్టీ నిలబడడానికి కానీ, మళ్ళీ ప్రభుత్వానికి రావడానికి కానీ ఆర్టీసీలో కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు శిరసు.
మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రమాణ స్వీకారం మన ఎమ్మెల్యే గారి సమక్షంలో ఇప్పుడు జరిగినది. అయితే మండలానికి.